<laughs> అక్కా చెల్లెళ్ళు ఇద్దరు <laughs> నీతో గేమ్ ఛాలెంజ్ ఆట ఆడినారు. ఇద్దరు నువ్వు ప్రేమించకపోతే చచ్చిపోతామని, <laughs> విషం తాగి చచ్చిపోతామని చెప్పడంతో నువ్వు పిచ్చోన్ లెక్క నమ్మినావు. ఇద్దరికి I love you చెప్పినావు, ఇద్దరిని ప్రేమిస్తున్నానన్నావు, ప్రేమించావు కూడా. ఇద్దరికి కోటి రూపాయలు కోటి రూపాయల బిల్డింగులు రిజిస్ట్రేషన్ కూడా చేశావు. కానీ ఇప్పుడేమైంది? తొక్కలోది. రేపు పెళ్ళి, కానీ ఇద్దరు లేచిపోయారు. <laughs> ఇద్దరు లేచిపోయారు. ఇప్పుడు నీ పరిస్థితి ఇప్పుడు నీ పరిస్థితి ఏమైంది? రోడ్డున పడ్డావు, <laughs> రోడ్డున పడ్డావు. మీసాలు గడ్డాలు పెంచుకొని <laughs> దేవదాసుల దేవదాసులాగా మారిపోయి చివరకు రక్తం కక్కుకొని చచ్చిపోతావురా. అందుకనే ప్రేమించే ముందు తెలివి తెలివితో ప్రేమించాలి.